హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. సాటర్డే రోజైతే హనుమాన్కి ఇలా తమలపాకుల దండ వేసుకుంటే చాలా మంచిది కదండి. నేనైతే తమలపాకుల దండ అయితే ఇలా గుచ్చుకుంటాను అనమాట. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మన గార్డెన్లో అయితే తమలపాకుల చెట్టు అయితే చాలా పెద్దదే ఉంది కదండి. ఈరోజు సాటర్డే కదా, మార్నింగ్ అయితే తమలపాకులు అయితే కోసుకుని నేనైతే మా గుమ్మంలో ఉన్న హనుమాన్కి ఇలా దండ గుచ్చుకుని అయితే వేసుకున్నానండి. నేను ఎవ్రీ సాటర్డే అయితే వేసుకుంటాను. ఇప్పుడు కూడా పంపిస్తానండి. కుదరినప్పుడైతే మన ఇంటి దగ్గర ఉన్న హనుమాన్ ఫోటోకి అయితే ఇలా వేసుకుంటాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇలా అయితే కోసుకుంటున్నానండి. ఇలా ఆకులన్నీ కింద ఉన్నాయన్నీ కోసేస్తున్నాను అనమాట. కిందంతా బాగా ఎక్కువైపోయింది కదా, అవన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ దీని మధ్యలో కాకరపాదు కూడా ఎక్కేసింది కదా, అది తీసేద్దాం అనుకుంటున్నాం కానండి కాకరకాయలు అయితే కాస్తున్నాయి. చూస్తా కాకరకాయలు కాస్తుండగా ఆ పాదునైతే తీయలేకపోతున్నాం, అందుకని ఇంకా అలా వదిలేసామండి. ఇలా అయితే నేను తమలపాకులన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కట్ చేసుకుని శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఒక బకెట్లో వేసుకుని మొత్తం దానికి మట్టి అయితే ఉంటుంది కదా, కిందకి పాకేసింది కదా, అందుకనేసి నేను బకెట్లో వేసుకుని శుభ్రంగా కడుక్కుని అయితే తెచ్చుకున్నాను. ఇవి ఇప్పుడైతే నేను దండ కింద అయితే గుచ్చుకుంటానండి. చాలామంది అయితే ఒక తొమ్మిది ఆకులు పదకొండు ఆకులు అలా అయితే కట్టుకుంటారు కదా, నేను అలా కాకుండా ఇలా అయితే గుచ్చుకుంటాను అనమాట సూది దారంతో. చూస్తున్నారు కదా, ఇలా అయితే గుచ్చుకుంటాను. నాలుగు పేటలు దారం వేసుకోవాలండి. కొంచెం దండ ఎక్కువయ్యేటప్పటికి బరువు అవుతుంది కాబట్టి నాలుగు పేటలు దారం వేసుకుని ఆకు చూస్తున్నారు కదా, చివర మొదలు ఉంది కదా, అది కట్ చేసేసుకోవాలి. అది లేకుండా తీసేసుకుని ఆకుని మధ్యలోకి ఇలా మడత పెట్టుకోవాలండి. ఈ పక్కన ఆ పక్కన కూడా ఇలా మధ్యలోకి మడత పెట్టుకుని ఇలా గొట్టాల్లాగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. మనం కొని తెచ్చుకున్న ఆకులు అయితే అన్నీ ఒకే రకంగా ఉంటాయి కదండి, సమానంగా. అదే పాదుకి మన ఇంట్లో పాదుకైతే ఒకటి చిన్న ఆకు ఉంటుంది, ఒకటి పెద్ద ఆకు ఉంటుంది కదా. అలా ఉంటే కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటుంది దండ అయితే. అదే సమానంగా ఒకే ఈక్వల్గా ఉన్న ఆకులు అయితే దండ అయితే చాలా బాగా వస్తుందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, సేమ్ ఇలాగే మీరైతే ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యలోకి ఆ చివర ఈ చివర ఫోల్డ్ చేసుకుని ఇలా గొట్టంలో చుట్టుకోవాలన్నమాట. ఇక్కడ మీకు నేను ఏం చూపిస్తున్నానంటే ఇక్కడ ఆకుకైతే చిల్లు ఉంది కదండి, ఇలాంటివి అయితే యూస్ చేయకూడదండి. మనం ఎప్పుడైనా సరే పూజకైనా మనం ఆకు పూజ చేయించుకుంటాం కదా, తమలపాకు పూజ, అప్పుడైనా సరే ఇలా దండ గుచ్చడానికి అయితే అవి అయితే యూస్ చేయకూడదండి, పక్కన పెట్టేసి అనమాట. నేను చూసారా దండ అయితే ఇలా గుచ్చుకున్నాను, దండ అయితే చాలా బాగా వచ్చింది కదండి. చాలామంది అయితే తొమ్మిది ఆకులు పదకొండు ఆకులు అయితే ఇలా చివరి మొదలకి గుచ్చుకుంటారు కదా, అలా కాకుండా ఇలా అయితే గుచ్చుకుని చూడండి, చాలా బాగుంటుంది దండ. నెక్స్ట్ ఏమో వెంటనే అయితే ఒళ్ళిపోదండి, ఫోర్ డేస్ దాకా అలా మన ఫోటోకి అయితే అలా ఉంటుంది, చాలా చక్కగా కనిపిస్తుందండి. తమలపాకులు చివరైతే నాలుగు గులాబీ పూలు వేసుకుంటే ఇంకా అందంగా ఉంటుందండి. ఆ చివరి నాలుగు ఈ చివరి నాలుగు గులాబీలు వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. నేను ఇంతవరకు అయితే అలాగే గుచ్చేదాన్ని, ఇంట్లో అయితే గులాబీలు లేవని ఇంక గుచ్చలేదన్నమాట.
దండ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ మధ్యలో అయితే గులాబీలు వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుందండి. ఒక మాలలాగా భలే ఉంటుంది. ఇది మనం టెంపుల్కి వెళ్ళి వేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. టెంపుల్లో హనుమాన్కి వేస్తే ఇంకా బాగుంటుందండి విగ్రహానికి అయితే. నేనైతే ఈ సాటర్డే మా ఇంటి దగ్గర హనుమాన్కి ఇలా వేసుకున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, దండ అయితే చాలా బాగా వస్తుంది. నేనైతే ఇక్కడ యాభై ఒక్క తమలపాకులతో అయితే ఇలా గుచ్చుకున్నానండి. దండ గుచ్చుకునేటప్పుడు అయితే నాలుగు పేటలు వేసుకోండి, బరువు అవుతుంది కాబట్టి నాలుగు పేటలు వేసుకుంటే దండ అనేది బాగా ఆగుతుంది. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపించిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి.